హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి చూస్తున్నారు కదండి, మన దగ్గర పేస్ట్ ఉంటుంది కదండి. ఇది వచ్చేసరికి ఖాళీ టూత్ పేస్ట్ అండి. మనం ఖాళీ టూత్ పేస్ట్లో ఏం చేస్తాంలే అని చెప్పి పడేస్తామండి. అలా పడేయొద్దండి అస్సలు. దీన్ని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. మీరు చూస్తే లాస్ట్ వరకు చూస్తే మీరు అసలు ఖాళీ టూత్ పేస్ట్ని ఇంత బాగా యూస్ చేయొచ్చా అని మీరే అనుకుంటారండి. అన్ని మంచి tips ఉన్నాయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి నేను ఒక బౌల్లో వాటర్ పెట్టుకున్నానండి. వాటర్ పెట్టుకున్న తర్వాత అది వేడవ్వాలండి. బాగా వేడైన తర్వాత మనము పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని వచ్చేసరికి మనము చిన్న చిన్న పీసెస్గా చేసుకొని దాని లోపల వేసుకోవాలండి. మీరు లాస్ట్ వరకు చూస్తే దీంట్లో అయితే చాలా మంచి మంచి tips ఉన్నాయండి. ఏముంటుందిలే ఖాళీ టూత్ పేస్ట్లో అని అనుకుంటామండి. దాన్ని అయితే ఎంత బాగా యూస్ చేసుకోవచ్చు క్లీనింగ్ పర్పస్గా అనేది నేను ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా క్లియర్గా చాలా డీటెయిల్గా చెప్పానండి నేను. చాలా బాగా యూజ్ అవుతుందండి అది. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి, ఫస్ట్ వచ్చేసరికి మనం పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నామండి. ఇది హాట్ వాటర్ ఎందుకు వాడుతున్నాము అని అంటే దీని లోపల పేస్ట్ అనేది చాలా ఉంటుందండి. మనం అయిపోయింది అని అనుకుని పడేస్తాం, కానీ అది పేస్ట్ అనేది లోపల చాలా ఉంటుందండి. ఇలా హాట్ వాటర్లో వేసామంటే ఆ పేస్ట్ అనేది అంతా బయటకు వస్తుందండి. మీకు లా మీకు ఇదంతా పేస్ట్ అంతా కరిగిన తర్వాత మీరు చూస్తే అర్థమవుతుందండి కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో. మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత పేస్ట్ ఉంటుంది అనేది. మనం ఈ లిక్విడ్ని అయితే క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా వాడుకోవచ్చు అండి. నిజంగా ఎంత బాగా క్లీన్ అవుతుంది అని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందుకోసమని అంతగా చెప్తున్నానండి. ఇక మీదట మీకు ఎప్పుడైనా కాల్ ఖాళీది టూత్ పేస్ట్ అనేది ఉంటే గిన మీరు మాత్రం ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ హాట్ వాటర్ పెట్టేసుకొని దీంట్లో మనము పీసెస్గా చేసేసుకొని దాని లోపల అంతా వేసుకోండి. మనకు లిక్విడ్ అనేది తయారవుతుందండి. చూడండి ఈ విధంగా ఎంత బాగా నురుగు అనేది వస్తుంది, ఎంత బాగా అది పేస్ట్ అనేది బయటకు వచ్చిందో, మీరు కలర్ మారింది కదండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుందండి ఎంత పేస్ట్ అనేది ఉంటుందో. ఈ వాటర్ని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత ఆ వాటర్ చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత పేస్ట్ ఉంది అనేది. ఇదైతే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఈ వాటర్ని ఎక్కడెక్కడ యూస్ చేస్తున్నాము, ఎలా క్లీన్ చేస్తున్నాము, ఏవేవి క్లీన్ చేస్తున్నాము అనేది మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ tips అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చిందో లాస్ట్ వరకు చూసి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి మనకి ఫ్రంట్ ఉంటుంది చూడండి, మనకి ఆ ఫ్రంట్ పార్ట్ తోటి నేను ఒక బాటిల్లో పోసుకుంటున్నానండి. ఇదైతే నాది లోషన్ బాటిల్ అయిపోయి ఉంటే దీంట్లో వేసుకుంటున్నానండి. నేనైతే ఇప్పటికి కూడా వాడుతున్నానండి. ఇది లిక్విడ్ అనేది మనకు అయిపోయేంత వరకు మనం వాడుకోవచ్చండి. క్లీనింగ్కి పడేయాల్సిన అవసరమే లేదండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక్కసారి షేక్ చేసుకొని గ్యాస్ ఉంటుంది కదండి, గ్యాస్ క్లీన్ చేసుకునే దానికి చాలా బాగా వాడుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అయిందండి. గ్యాస్తో పాటు గ్యాస్ బండ ఉంటుంది కదండి, గ్యాస్ పె బండ పెట్ బండ ఉంటుంది కదా గ్యాస్ కింద, ఆ బండ క్లీన్ చేసుకునేదానికి, గ్యాస్ కింద క్లీన్ చేసుకునే దానికి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. నేను క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు చూస్తే ఏ విధంగా క్లీన్ అయింది, ఏమేం క్లీన్ అవుతున్నాయి, ఎలా క్లీన్ అవుతుంది అనేది మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిందండి. చూడండి, ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే ఎంత బాగా క్లీన్ అయిందోనండి. మనం సప్ మనం సపరేట్గా ఏం కొనాల్సిన అవసరమే లేదండి. మామూలుగా గ్యాస్ తుడుచుకునే దానికి లిక్విడ్ అనేది కొనుక్కుంటాం కదండి, అది కొనాల్సిన అవసరం లేదండి. దీంతో చాలా నీట్గా క్లీన్ అయిందండి. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంత బాగా క్లీన్ అయింది అనేది కూడా మీకు ఐడియా వస్తుందండి. అందుకోసం నేను ఇంతగా చెప్తున్నానండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి, reuseideas ఉన్నాయండి, అవన్నీ కూడా చూడండి. వీడియోస్ అన్నీ ఉన్నాయండి, అవన్నీ కూడా చూడండి. చూసి మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియోస్ అన్నిట్లో మీకు ఏ వీడియో నచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ tips అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా మనం కొంచెం కొంచెంగా వేసుకొని ఆ లిక్విడ్ అనేది మనం క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. మనం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరమే లేదండి. వేస్ట్గా మనం టూత్ పేస్ట్ అనేది అయిపోయిందని పడేస్తామండి, అయిపోదండి అసలు. దాని లోపల ఎంత ఉందో మీకు చూపించాను కదండి, అంత ఉంటుందండి. మనం పడేయాల్సిన అవసరమే లేదండి అసలు. ఈ విధంగా గ్యాస్ క్లీన్ చేసుకున్న తర్వాత కింద ఉంటుంది కదండి, గ్యాస్ కింద కూడా మనం కొంచెం లిక్విడ్ అనేది స్ప్రే చేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మీకు చూపించాలనే నేను గ్యాస్ స్టవ్ అలానే పెట్టానండి. మీకు నీట్గా ఉన్నప్పుడు చూపిస్తే అర్థం కాదు కదండి, అందుకనే కొంచెంగా ఉన్నప్పుడు క్లీన్ చేస్తాం కదా డైలీ, ఆ టైంలోనే నేను ఎప్పుడైతే క్లీన్ చేస్తానో ఆ టైంలో నేను మీకు క్లీన్ చేసి చూపించాలని చూపిస్తున్నానండి. ఇది చూడండి, ఈ విధంగా మనం నీట్గా తుడిచేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. నేను మళ్ళీ చూపిస్తానండి, మీకు మొత్తం చూపిస్తానండి. అప్పుడు చూడండి, మీకు చూస్తే మీకు అర్థమవుతుందండి ఎంత నీట్గా క్లీన్ అవుతుంది అనేది. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇది మిగిలితే మాత్రం బాటిల్లో అలానే ఉంచేసుకుని డైలీ మనం క్లీన్ చేస్తాం కదండి, ఆ డైలీ క్లీన్ చేసుకునేటప్పుడు వాడుకుంటే సరిపోతుందండి, పడేయాల్సిన అవసరమే లేదండి. అంతేకాకుండా టైల్స్ ఉంటాయి కదండి, వంట రూమ్లో when back side tiles ఉంటాయి కదండి, ఆ టైల్స్ని క్లీన్ చేసుకునే దానికి కూడా వాడుకోవచ్చండి. మాకైతే పక్కన వాల్ పేపర్ ఉందండి, వాల్ పేపర్ మీద క్లీన్ చేయకుండా నేను పక్కన దాని మీద చూపిస్తున్నానండి. నేను మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి, అదంతా వాల్ పేపర్, అందుకే అక్కడ చూపించలేదండి, ఇటు సైడ్ చూపించాను. చాలా బాగా క్లీన్ అయిందండి. అంతేకాకుండా ఆ వాటర్ని మనము స్టీల్ ట్యాప్స్ ఉంటాయి కదండి, అవి క్లీన్ చేసుకునే దానికి కూడా వాడుకోవచ్చండి. చాలా బాగా క్లీన్ అవుతాయండి. చూడండి, నేను చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో ట్యాప్స్, చూస్తే మీకు అర్థమవుతుంది కదండి.
చా అసలు ట్యాప్స్ బాగాలేవండి. ఆ ట్యాప్స్ని నేను ఇప్పుడు క్లీన్ చేయబోతున్నానండి. చూడండి, చాలా బాగా క్లీన్ అయ్యాయండి. చాలా షైనింగ్గా చాలా బాగా వచ్చాయండి. తప్పకుండా మీరు కూడా నెక్స్ట్ టైం పేస్ట్ ఉంటే మాత్రం అస్సలు పడేయొద్దండి. ఈ విధంగా మీరు క్లీనింగ్ పర్పస్కి వాడుకోవచ్చండి. చాలా బాగా క్లీన్ అయిందండి. మీరు ఏ ట్యాప్స్ అయినా సరేనండి, స్టీల్ ట్యాప్స్ ఏవైనా సరే మీరు క్లీన్ చేసుకోవచ్చండి. నేనైతే వన్ రూమ్లో చూపిస్తున్నాను. మీరు హాల్లో ఉంటుంది, బయట ఉంటుంది, అలా ఉంటాయి కదండి. ఎక్కడైనా సరే మీరు క్లీన్ చేసుకునే దానికి వాడుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. అందుకోసమే నేను అంతగా చెప్తున్నానండి. మన దగ్గర ఊరికే మనం పడేసే వాటిని మనం రీయూజ్ చేస్తున్నామండి, అంతే. పడేస్తే ఏమొస్తుందండి? పడేయకుండా మనం దేనికో దానికి వాడుకుంటున్నాం కదండి. అలా వాడుకున్నా బాగుంటుంది కదా, పడేయకుండా ఊరికే. చూడండి, ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మిక్సీ ఉంటుంది కదండి. ఈ మిక్సీని క్లీన్ చేసుకునే దానికి కూడా ఆ వాటర్ని వాడుకోవచ్చండి. చూడండి మిక్సీ ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా ఉంది కదండి. ఇప్పుడు నేను స్ప్రే చేసి క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీరు చూస్తారు కదండి. అప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ tips అన్నిటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఆ టైప్ ఆఫ్ వీడియోస్ నేను చేస్తానండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. చూడండి ఎలా క్లీన్ అవుతుందో మీకు చూపిస్తున్నానండి. అందుకోసమనే కొంచెం టైం టేకింగ్ అయినా సరే మీకు నీట్గా క్లియర్గా చూపించాలనే కొంచెం వీడియో లెంత్ అయినా చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇంతవరకు నా ఛానల్ గ్రో అయిందంటే దానికి కారణమే మీరేనండి. ఇక మీదట కూడా నా ఛానల్ గ్రో అయ్యేదానికి మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఆ టైప్ ఆఫ్ వీడియోస్ నేను చేస్తానండి. మీరు చూడండి ఈ విధంగా మిక్సీ జార్ అనేది ఎంత బాగా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా క్లీనింగ్కి అయితే ఈ వాటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. జస్ట్ స్ప్రే చేసుకొని మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఏ విధంగా క్లీన్ అయిందో మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అయిందండి. చూడండి ఎలా క్లీన్ అయిందో. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ ఈ ఈ లిక్విడ్ ఉంది కదండి, ఈ లిక్విడ్ని అయితే మనం పిల్లలు పెన్సిల్ తోటి క్రయాన్స్ తోటి అలా గోడల మీద గీకుతారు కదండి, అలాంటి వాటికి కూడా మనం ఈ లిక్విడ్ అనేది యూజ్ చేసుకోవచ్చండి. మాకైతే చిన్న బాబు ఉన్నాడు చెప్పాను కదండి, వాడైతే ఎప్పుడు గీకుతూనే ఉంటాడు. చూద్దాము ఈ లిక్విడ్తో పోతుందేమోనని ట్రై చేశానండి. లిక్విడ్ తోటి ఇవి కూడా పోయాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తాము అనే నేను ట్రై చేశానండి, పోతుందో లేదో అని, కానీ పోయాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips, reuseideas ఉన్నాయండి, అవి కూడా చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అన్నిటిలో మీకు ఏ వీడియో నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి ఈ విధంగా ఎలా క్లీన్ అయిందో మీరు లా చూస్తే మీకే అర్థమవుతుందండి, బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.